నమో నారాయణాయ నమశివాయ. మహాభారతంలో ఆదిపర్వం, అందులో పాండురాజు వచ్చేసి కుంతీదేవితో చెప్తున్నాడు. ఇప్పుడు భర్త వల్ల భార్యకి బిడ్డలు పుట్టరని తెలిసింది. అప్పుడు ఏమి చేయాలనుకున్నప్పుడు ఏమంటున్నాడు, అతని స్థాయికి తగ్గవాలి కానీ అతనికన్నా ఉత్తమమైనటువంటి వారి ద్వారా బిడ్డలను కనొచ్చు, నేనే చెప్తున్నాను కదా ధర్మాల్లో ఉందని అంటున్నాడు. దానికి కుంతి ఏం చెప్తున్నా చూడు. భరత శ్రేష్ఠ క్షత్రియోత్తమ, భర్త భార్యను బ్రతిమలాడవలసి వచ్చుట స్త్రీ పక్షంలో పెద్ద అధర్మం. స్త్రీయే భర్తను అనునయించగలగాలి. మహాబాహు, నాకిష్టమైన మాట చెబుతాను విను. మా పుట్టినింట నా చిన్నతనంలో అతిథి పూజకు నన్ను వినియోగించారు. సంసిత వ్రతుడై కోప స్వభావం గల బ్రాహ్మణులకు నేను పరిచర్యలు చేశాను. ఆయన పేరు ఆయన పేరు దుర్వాసుడు. ధర్మ విషయంలో ఆయన జ్ఞానం ఇతరులకు ఎరుగ రానిది. అటువంటి జితేంద్రియుని నేను సర్వ ప్రయత్నాలతో సంతోషింపజేశాను. ఆయనకున్నటువంటి జ్ఞానం అపారం, ఆయనకున్నటువంటి ధర్మబుద్ధి సూక్ష్మబుద్ధి ఎవరికీ ఉండదు. సో ఆయన కోపం కూడా బాగా ఎక్కువ. అయినా నేను ఆయనకి సేవలు చేశాను, ఆయన మెప్పు నేను పొందున్నాను. అప్పుడు ఆ పూజనీయ మహర్షి ప్రయోగ విధాన సహితంగా నాకు ఒక మంత్రాన్ని వరరూపంగా ఉపదేశించి నాతో ఇలా అన్నాడు. ఈ మంత్రంతో నీవు ఏ దేవతలను ఆహ్వానించినా ఇష్టమున్నా లేకపోయినా ఆ దేవతలు నీకు లొంగుతారు. రాజకుమారి, వారి అనుగ్రహంతో నీకు పుత్రులు జన్మిస్తారు. అది మా పుట్టినింట ఆ మహర్షి నాతో అన్నమాట అని చెప్పేసి పాండురాజుతో అంది. సో నీకు ఒక మంత్రం చెప్తా, నువ్వు ఆ మంత్రం జపిస్తే చాలు, దేవతలను ఒకరు తలుచుకుని ఆ మంత్రం జపించు, ఆ దేవతలకు ఇష్టమైనా లేకపోయినా నీకు లొంగిపోతారు. That means నీకు అన్నది పడక సుఖమనాలో లేదన్నప్పుడు పుత్రభిక్షానాలో ఇక మీ ఇష్టం. సో నీ వశమైపోతారు వాళ్ళు, ఇంకంతే చెప్పున్నాడు. సో వారి అనుగ్రహంతో నీకు పుత్రులు జన్మిస్తారు. భరత, అది మా పుట్టింట ఆ మహర్షి నాతో అన్నమాట. బ్రాహ్మణుని మాట యథార్థం, దాని అవసరం ఇప్పుడు కలిగింది. రాజా, నీవు అనుమతిస్తే నేను దేవతలను ఆహ్వానిస్తాను. ఆ మంత్ర స్వ ప్రభావంతో మనం పిల్లలను పొందవచ్చు అన్న. ఆ మహాత్ముడు నాకు ఉపదేశించిన విద్య వలన నేను ఆహ్వానించిన దేవతలు దేవతా సమాన కుమారులను అనుగ్రహిస్తారు. పిల్లలు లేరన్న నీ బాధ తొలగిపోతుంది, నాకు సంతతి కలుగుతుంది, పుత్రులు కావాలని నీ కోరిక తీరుతుంది. సత్యవధర్వ సత్యవధ్వర క్షమించాలి సత్యవధ్వర దేవతలలో ఎవరిని ఆహ్వానించమంటావు? నీ ఆనందం కోసం నేను ఈ పనికి సిద్ధమై ఉన్నాను, నీ ఆదేశం కోసం నిరీక్షిస్తూ ఉన్నాను. సో చెప్పు, నీ కోసం పిల్లలను కంట, దేవతల ద్వారా కంట, ఎవరిని ఇప్పుడు పిలవాలి చెప్పు. పాండురాజు ఇలా అన్నాడు, ధన్యుడును, నీవు నన్ను అనుగ్రహించావు, నా వంశాన్ని నీవే నిలుపుతున్నావు, నీకు వరమిచ్చిన ఆ మహర్షికి నమస్కారం. ధర్మజ్ఞ, ఆ ధర్మం అధర్మంతో ప్రజలను పాలించలేము.
నేడే నీవు యథావిధిగా ప్రయత్నాన్ని ఆరంభించు. యమధర్మరాజును ఆహ్వానించు. అతడే లోకంలో పరమ పుణ్యాత్ముడు. ఈ పని చేయటం వలన మన ధర్మానికి అధర్మంతో కలయిక కలుగుదు. లోకం కూడా దీనిని ధర్మమనే భావిస్తుంది. ధర్ముని వలన పుట్టబోయే బిడ్డ కురువంశస్థుడు ధార్మికుడు కాగలడు. ధర్ముని బిడ్డకు అధర్మంపై మనసు పుట్టదు. కాబట్టి ధర్మాన్ని దృష్టిలో ఉంచుకునియే నిన్ను నియోగిస్తున్నాను. శుచిస్మిత ఉపచారాలతో మంత్ర ప్రయోగంతో ధర్ముని ఆహ్వానించు. That means first పుట్టేవాడు ధర్మాత్ముడు అవ్వాల. కాబట్టి యమధర్మరాజును ఆహ్వానించు. సో ఆ పుట్టినవాడు ఏమవుతాడు? అధర్మం అనేది దరిదాపులోనికి రానియకుండా గొప్పగా వాడు ఉంటాడు. కాబట్టి యమధర్మరాజు ఫస్ట్ పిలు. ఆ విధంగా పాండురాజు పలుకగా ఆ కుంతి భర్త మాటలను అంగీకరించి ఆయనకు నమస్కరించి అనుమతి తీసుకుని ఆయనకు ప్రదక్షిణం చేసింది. ఇక ధర్మరాజు, భీముడు, అర్జునుల పుట్టుక. గాంధారి సంవత్సరకాలం గర్భాన్ని మోసిన తర్వాత కుంతి గర్భధారణకై అచ్యుతుడైనటువంటి ధర్ముని ఆహ్వానించింది. ఆ కుంతీదేవి ధర్మదేవతకై పూజాధికాలను అర్పించింది. గతంలో దుర్వాసుడు ఉపదేశించిన యంత్రాన్ని మంత్రాన్ని యథావిధిగా జపించింది. ఆ తర్వాత ఆ మంత్ర బలం వలన సూర్య తేజస్సు గల విమానంలో ధర్మదేవత కుంతి జపిస్తున్న ప్రదేశానికి వచ్చాడు. ధర్ముడు చిరునవ్వు నవ్వి ఆపై కుంతి, నీకు నేనేమి ఇవ్వాలని అడిగాడు. సరదాగా అడిగినట్లున్న కుంతి నాకు కుమారుని ప్రసాదించు అని ధర్ముడిని అడిగింది. ఆ వరారోహ యోగమూర్తిని ధరించిన ఆ ధర్మునితో కలిసి సమస్త ప్రాణులకు హితకరుడైనటువంటి కుమారుణ్ణి పొందింది. ఆ తర్వాత చంద్రుడు జ్యేష్ఠ నక్షత్రంలో ఉండగా, సూర్యుడు తులారాశి యందు ఉండగా, శుక్లపక్షంలో పంచమి యందు ఎనిమిదవ లగ్నమైనటువంటి అభిజిత్ లగ్నంలో కుంతీదేవి ఉత్తముడైనటువంటి కుమారుణ్ణి కన్నది. అతడు యశస్వి. ఆ కుమారుడు పుట్టగానే అశరీరవాణి ఇలా పలికింది, ఆకాశవాణి: ఈ కుమారుడు నరోత్తముడై ధర్మాత్మలలో మేటి కాగలడు, పరాక్రమవంతుడు, సత్యవచనుడు అయినటువంటి మహారాజు కాగలడు. పాండురాజు యొక్క ఈ జ్యేష్ఠ కుమారుడు యుధిష్ఠిరుడనే పేర ప్రఖ్యాతుడై మహారాజై మూడు లోకాలలోనూ ప్రసిద్ధిని పొందుతాడు. యశస్సు, తేజస్సు, సత్ప్రవర్తనలతో విరాజిల్లుతాడు. ధార్మికుడైన ఆ కుమారుడిని పొంది పాండురాజు కుంతితో మరల ఇలా అన్నాడు. ఏమని? సో అశరీరవాణి పలికింది, వీళ్ళు ఏదైతే కోరుకున్నారో అటువంటి కుమారుడే పుట్టబోతున్నాడని. క్షత్రియులకు బలమే మిన్న కాబట్టి, సో ఒక కుమారుడు పుట్టినాడు, నెక్స్ట్ రెండో కుమారుడు కావాలి. క్షత్రియులకు బలమే మిన్న కాబట్టి బలిష్ఠుడైనటువంటి కుమారుడిని కోరుకో. యాగాలలో అశ్వమేధం, గ్రహాలలో సూర్యుడు, మనుషులలో బ్రాహ్మణుడు గొప్పవారైనట్లు బలిష్ఠులలో వాయుదేవుడు గొప్పవాడు. సమస్త ప్రాణులు దేవతలలో వాయుదేవుడు గొప్పవాడు. క్షమించాలి, సమస్త ప్రాణులు దేవతలలో వాయుదేవుణ్ణి మిన్నగా ప్రస్తుతిస్తాయి. కాబట్టి పుత్రుని కోసం ఆ వాయుదేవుణ్ణి ఆహ్వానించు. ఆయన మనుషులందరినీ కూడా మించిన ప్రాణశక్తి ప్రాణశక్తి బలము గల కుమారుణ్ణి మనకు ప్రసాదిస్తాడు. సో వాయుదేవుడు చాలా బలమైన వాడు.
సో అటువంటి అతని నుంచి మనకి బిడ్డ కావాలి. భర్త అలా అనగానే ఆమె వాయుదేవుని ఆహ్వానించింది. మృగాన్ని అధిరోహించి మహాబలవంతుడైనటువంటి వాయుదేవుడు ఆమె దగ్గరకు వచ్చి, కుంతి, నీ మనసులోని కోరికను చెప్పు, నీకేం ఇవ్వగలను అని అడిగాడు. ఆమె సిగ్గుపడుతూ నవ్వుతూ, సురోత్తమ, మహాబలవంతుడు, మహాకాయుడు, అందరి దర్పాన్ని అణచగలవాడైనటువంటి పుత్రుని ప్రసాదించని వాయుదేవుని అడిగింది. ఆ వాయుదేవుని ద్వారా భయంకర పరాక్రమశాలి మహాబాహువు అయినటువంటి భీముడు జన్మించాడు. అంటే మన్ పొడవైనటువంటి భుజం, అంటే వెడల్పైన భుజాలు, పొడవైన చేతులు కలవాడు అన్నట్టు. ఆ భీముడిని ఉద్దేశించి మరల అశరీరమని ఆశ ఆకాశాన్ని పలికింది. ఇతడు బలవంతులందరిలోనూ శ్రేష్ఠుడని పలికింది. అప్పుడే అద్భుతమైన సంఘటన జరిగింది. భీముడు పుట్టి పుట్టగానే తల్లి ఒడి నుండి జారి ఒక బండరాయిపై పడ్డాడు. దానితో అది చూర్ణమైపోయింది. ఆ బండరాయి మొత్తం పిప్పి పొడు పొడుమైపోయింది. కుంతి ప్రసవించిన పదవ నాడు భీమునితో పాటు ఒక అందమైన సరస్సు దగ్గరికి పోయి స్నానం చేసి మరలి వచ్చి దేవతా సమారాధనకై పర్ణశాల నుండి వెలుపలకు వచ్చింది. భరతశ్రేష్ఠ, ఆమె ఒక పర్వతానికి దగ్గరగా నడుస్తుండగా ఒక పులి ఆమెను చంపాలని కొండ గుహ నుండి వెలుపలకు దూకింది. మీదికి వస్తున్న ఆ పులిని చూచి కురుత్తముడు దేవ దేవతా పరాక్రమవంతుడైనటువంటి ఆ పాండురాజు మూడు బాణాలను బాగా లాగి దానిపై ప్రయోగించి దాన్ని ఖండించాడు. పులిని చంపేశాడు. అది గుహలో ప్రతిధ్వనించేటట్టు పెద్దగా అరుస్తూ నేలకూలింది. అది విని భయపడి కుంతి వెంటనే పడిపోయింది. తన ఒడిలో నిద్రిస్తున్న భీమసేనుడు ఆమెకు గుర్తురాలేదు. అప్పుడు ఆ కుమారుడు పిడుగుపాట్ల కొండపై పడ్డాడు. పడుతూనే ఆ కొండను తన శరీరంతో వంద ముక్కలుగా చేశాడు. ఆ శిల చూర్ణమైపోవడాన్ని చూసి పాండురాజు సైతం ఆశ్చర్యపడ్డాడు. చూడండి, పిల్లోడు కింద పడ్డాడు, పిల్లోడు దెబ్బ తగిలాడు. కానీ భీముడు భీముడు పడ్డటువంటి చోట ఉన్నటువంటి ఆ కొండ, ఆ రాళ్ళు మొత్తం పప్పు అయిపోయింది, పిండి పిండి అయిపోయింది. చంద్రుడు మాఘ నక్షత్రంలో ఉండగా, గురువు సింహరాశిలో ఉండగా, సూర్యుడు నడినెత్తున ఉండగా త్రయోదశ తిథి నాడు మైత్ర ముహూర్తంలో ఆ కుంతి భీముని ప్రసాది ప్రసవించింది. భీముడు జన్మించిన రోజునే అక్కడ హస్తినాపురంలో దుర్యోధనుడు కూడా జన్మించాడు. సో భీముడు దుర్యోధనుడు ఒకే రోజు పుట్టారు. భీమసేనుడు పుట్టిన తర్వాత మరలా పాండురాజు ఇలా ఆలోచించసాగాడు. సర్వలోకాలలోనూ శ్రేష్ఠుడైనటువంటి గొప్ప కొడుకు ఎలా పుట్టగలడు? ఈ లోకం దైవం మీద, పురుష ప్రయత్నం మీద ఆధారపడి ఉన్నది. సమయానికి తగ్గట్టుగా ప్రవర్తించగలిగినప్పుడే అలాంటి మా అలాంటి సమయంలో మాత్రమే దైవిక ఫలం లభిస్తుంది. దేవతలందరిలో ప్రధానుడు ఇంద్రుడని వింటున్నాం. లెక్కింపరాని బల బలోత్సాహాలు, పరాక్రమము, తేజస్సు ఇవన్నీ గలవాడు ఆ ఇంద్రుడు. తపస్సుతో ఆయనను సంతోషపెట్టి మహాబలవంతుడైన కొడుకును పొందాలి. ఆయన అనుగ్రహించిన కుమారుడు గొప్పవాడు కాగలుగుతాడు. మానవులను, మానవేతరులను కూడా యుద్ధంలో చంపగలడు. కాబట్టి మనోవాక్యాలతో తీవ్ర తపస్సును ఆచరిస్తాను. ఆ తర్వాత పాండురాజు మహర్షులతో సంప్రదించి సంవత్సర కాలం ఆచరింపవలసినటువంటి ఒక శుభవ్రతాన్ని కుంతికి ఉపదేశించాడు. మహాబాహువు ధర్మాత్ముడైనటువంటి ఆ పాండురాజు కూడా దేవాది దేవాదినాథుడైనటువంటి ఇంద్రుని ఆరాధింపగోరి మనసును ఏకాగ్రతతో ఉంచి ఒంటి కాలిపై నిలిచి సూర్యుడున్నంతసేపు కూడా అలాగే ఉండి తీవ్ర తపస్సు చేయసాగాడు.
సో వరం వాళ్ళు మంత్రం పఠిస్తే వస్తాడు, కానీ వీళ్ళు ముందుగా మొత్తం దీక్ష అంటే వీళ్ళ ఎఫర్ట్స్ మొత్తం పెడుతున్నారు. కొంతకాలం గడిచిన తర్వాత ఇంద్రుడు సాక్షాత్కరించి ఇలా పలికాడు, మూడు లోకాలను ప్రసిద్ధినెక్కిన కుమారుని నీకు అనుగ్రహిస్తాను. బ్రాహ్మణులు, గోవులు, మిత్రులు వీరి మనోరథాలను సిద్ధింపజేయగల వానిని, దుర్మార్గులకు శోకాన్ని, సకల బంధువులకు ఆనందాన్ని కలిగించి శత్రువును నశింపజేసే వానిని నీ కుమారునిగా అనుగ్రహిస్తాను. అతడు అన్నింటా ముందు నిలవగలవాడు అని చెప్పేసి చెప్తున్నాడు. తర్వాత ఏమైంది రేపు డిస్కస్ చేద్దాం.